హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జ్వాలాముఖి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. యాభై ఒకటి శక్తి పీఠములలో ఒకటి అయిన జ్వాలాముఖి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రములో ఖాంగ్రా జిల్లాలో ఖాంగ్రా రైల్వే స్టేషనుకు ముప్పై కిలోమీటర్ల దూరములో నున్న ఒక పట్టణమునందు ఉన్నది. జ్వాలాముఖి జ్వాల రూపములో నున్న ఒక పవిత్రమైన ప్రఖ్యాతి పొందిన దేవాలయము. రాకా భూమి చందన్ అనువారిచే ఖాంగ్రా నందు కనుగొనబడి వారిచే అదే స్థలములో దేవాలయము నిర్మించబడినది. పిమ్మట అలయగోపురము మరియు శిఖరములు అందమైన మడత వెండి ప్లేటులతో కూడిన తలుపుతో నవీకరించబడినవి. ఇచట సతీదేవి నాలుక భాగము పడినట్లుగా పురాణ ప్రవచనం. రాళ్ల మధ్య నుండి వెలుగొందు జ్యోతుల రూపములో దేవి దర్శనమిచ్చును. గుడినందు విగ్రహము లేదుకానీ రాళ్లపగుళ్ల నుండి వచ్చు జ్వాలల రూపములో మాత్రమే దేవి దర్శనమిచ్చును. గుడినందు ఒక పెద్ద ఇత్తడిగంట పెద్దమండపములో కట్టబడియుండి అర్చనలు హారతులు ఆలయము మధ్యభాగములోనున్న ఒక చిన్నగొయ్యి నందుకల జ్వాలలకు సమర్పింతురు. చిక్కటి పాలు, ఋతువులలో లభించు పండ్లతోనూ నీరుతోనూ దేవికి నైవేద్యము సమర్పింతురు. ఆలయములో వస్త్రములతో మరియు ఆభరణములతోగల ఒక యంత్రమును దేవతారూపముగా మంత్రములతో స్మరించేదరు. రోజుకు ఐదు పర్యాయములు హారతినిచ్చేదరు. ఉదయము పదకొండు గంటలకు సాయంత్రము ఆరు గంటలకు ఇచ్చుహారతి సమయమునందు ఆలయము తెరచి ఉంచేదరు. మొఘలాయిరాజు అక్బరు ఆలయము నందలి జ్యోతులను ఆర్పివేయుటకు ఇనుపచట్రముతో కప్పి మరియు మంటలపై నీరు పోయుట ద్వారా ప్రయత్నించి విఫలుడైనాడు. అటుపిమ్మట అక్బరు అమ్మవారికి ఒక బంగారు ఛత్రము సమర్పించినాడు. కాని అక్బరు అమ్మవారికి చేసిన అపచారము వలన అమ్మవారి శక్తి వలన బంగారు ఛత్రము మరియొక లోహముగా మారిపోయినది. అది ఎట్లు మారినది ప్రపంచమునకు ఇప్పటికీ ఆగమ్యగోచరము. గోపురమునకు మహారాజా రంజిత్ సింగ్ బంగారు పూత పూయించినాడు. ఆలయమునకు కొద్దిగా పైన ఆరు అడుగుల లోతైన గొయ్యి, ఆ గోతికి అడుగు భాగమున వేదినీటి ఊటకల చిన్న గొయ్యి ఉన్నది. న్యూఢిల్లీ నుండి వారమునకు మూడుమార్లు గగ్గల్ విమానాశ్రయమునకు విమానముపై ప్రయాణించి నలభై ఆరు కిలోమీటర్ల దూరములోనున్న జ్వాలముఖి చేరవచ్చును. పఠాన్ కోటకు రైలు మార్గముపై చేరి ఆచటికి నూట ఇరవై మూడు కిలోమీటర్ల దూరములో నున్న కాంగ్రా రైల్వే స్టేషనుకు కొండ ప్రాంతపు రైలుపై ప్రయాణించి జ్వాలాముఖి చేరవచ్చును. లేదా బస్సుపై పఠాన్ కోట నుండి కాంగ్రా చేరి ఆచటి నుండి జ్వాలాముఖి చేరవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.
जय माँ ज्वाला जी के दरबार से सर्व शत्रुओं से सर्व बाधाओं से मुक्त रहे, कोरोना वायरस की कष्ट से सारे संसार को दूर रखे भगवती ज्वाला माता जी। जो आपके दरबार से ये प्रार्थना लगाई है वो स्वीकार करना और सारे संसार के परिवारों को कोरोना वायरस से दूर रखना। बोल साचे दरबार की जय।